వైఎస్ఆర్సీపీ విజయమే లక్ష్యంగా మండలంలోని ప్రతి నాయకుడు, కార్యకర్త పనిచేయాలని రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పీకే రావు అన్నారు. గంగలకుర్రు అగ్రహారంలో మండల శాఖ అధ్యక్షుడు విత్తనాల శేఖర్ స్వగృహం నందు విత్తనాల శేఖర్ అధ్యక్షతన పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యవసర సమావేశాన్ని గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రిగా చేసేలా ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలన్నారు. పార్టీ మండల శాఖ అధ్యక్షులు శేఖర్ మాట్లాడుతూ మండలంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజా ప్రజల అందరినీ కలుపుకుని పార్టీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఇక ఉభయ గోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్లు ఎంపీ మిథున్ రెడ్డితో మరొక వారం రోజుల్లో సమావేశం జరుగుతుందన్నారు. అనంతరం నూతనంగా పార్టీ మండల శాఖ అధ్యక్షుడిగా నియమితులైన శేఖర్ ను పలువురు అభినందించారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు చెప్పండి, జడ్పీటీసీ అక్క గారు బూడిద వరలక్ష్మి గారు, మరి అదేవిధంగా ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు, సచివాలయ కన్వీనర్సు, అలాగే బూత్ కమిటీ కన్వీనర్సు, అలాగే మండలంలో తిరుగుతున్నటువంటి చలాకీగా తిరుగుతున్నటువంటి ఎవరైతే యాక్టివ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతమందికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది నిన్న. అయితే పూర్తి స్థాయిలో నా దగ్గర సమాచారం నెంబర్స్ లేకపోవడంతో కొంతమందికి మాత్రమే నేను ఇవి అందించడం జరిగింది. అలాగే నా దగ్గర ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు, బూత్ కమిటీ ఏజెన్సీ నెంబర్లు, అలాగే సమాఖ్య అధ్యక్షుల వారిని, అలాగే సెక్రటరీ నాగరాజు గారిని, మన జేసీఎస్ మండల అధ్యక్షుడు సత్యమోహన్ గారిని దగ్గర పెట్టుకుని నేను కొన్ని ఫోన్లు చేయడం జరిగింది. ఆ ఫోన్లు ఒకటి రెండు ఏమన్నా అందరికీ మిస్ అయితే కనుక మరి అన్యదా భావించవద్దు. మరి పూర్తి స్థాయిలో గ్రామ శాఖలో కూడా మీటింగ్ చేసి గ్రామాల్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నట్టయితే కనుక వెంకటశెట్టి గారిని కూడా వేదికను అలంకరించుతూ కోరుచున్నాం. మరి గ్రామాల్లో కూడా మీటింగ్లు వేసుకుని మనం కార్యాచరణ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా ముందుకు మనం వెళ్ళాలి, రేపు పొద్దున విప్పర్తి వేణుగోపాలరావు గారిని ఎలా నగ్గించుకోవాలి, అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా మనం మళ్ళా రెండోసారి అధిష్టానం అధిష్ఠించేలాగా మనం ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి కార్యాచరణలో పెద్దలు, మండల నాయకులు నా వెనువంటి ఉండి మరి నాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి సభాముఖంగా కోరుతున్నాను. మరి అదేవిధంగా మరి రేపు మిథున్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి మొట్టమొదటిసారిగా మన చాకలపాలెం కన్వెన్షన్ హాల్లోకి రావడం జరుగుతుంది. రేపు ఉదయం పది గంటలకి ఆ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. ఆ మీటింగ్ ముఖ్య అతిథిగా ఆయన వస్తున్నారు కాబట్టి, తొలిసారిగా ఆయన వస్తున్నారు కాబట్టి మరి మండల శాఖ అధ్యక్షుడిగా నాకు నియమించినటువంటి మిథున్ రెడ్డి గారికి, అలాగే విప్పర్తి వేణుగోపాలరావు గారికి, దీనికి సహకరించినటువంటి మన మండలంలో ఉన్నటువంటి పెద్దలకి, నియోజకవర్గ పెద్దలకి, స్థానిక శాసనసభ్యులు కొండేటి చిట్టిబాబు గారికి, మరి ప్రతి ఒక్కరు కార్యకర్తలకి, నాయకులకి, మన మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ శాఖ నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరికీ కూడా మరి పేరు పేరున నన్ను నియమించినందుకు మీ అందరికీ సభాముఖంగా చేతులెత్తి ధన్యవాదాలు తెలుసు. మరి అదేవిధంగా.